ప్రధాని మోదీ cabinet లోని మంత్రులకు శాఖల కేటాయింపు పూర్తయింది. అయితే ముందుగా ఊహించినట్లే కీలక శాఖలను బీజేపీ నేతలకే కట్టబెట్టారు ప్రధాని మోదీ. modi cabinet లో తొలిసారిగా చోటు దక్కించుకున్న నేతలెవరు? గతంతో పోల్చితే మోదీ మంత్రివర్గంలో మహిళల సంఖ్య తగ్గిందా? ఎన్డీఏలోని బీజేపీ మిత్రపక్షాలకు modi cabinet లో ఎన్ని బెర్తలు దక్కాయి?
కేంద్రంలో వరుసగా మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరింది. మోదీ కొత్త కేబినెట్లోని మంత్రులకు శాఖల కేటాయింపు ప్రక్రియ పూర్తయింది. అయితే సీనియర్లకు పాత శాఖలనే కేటాయించిన ప్రధాని మోదీ ముందుగా ఊహించినట్లే కీలక శాఖలను బీజేపీ నేతలకే కట్టబెట్టారు. తెలుగు రాష్ట్రాల నుంచి రామ్మోహన్ నాయుడికి పౌర విమానయాన శాఖ, కిషన్ రెడ్డికి బొగ్గు గనుల శాఖ బాధ్యతలు అప్పగించారు. సిబ్బంది వ్యవహారాలు, పింఛన్లు, పబ్లిక్ గ్రీవెన్స్, అణుశక్తి, అంతరిక్షం, కీలక విధాన సంబంధిత అంశాలతో పాటు ఇతర మంత్రులకు కేటాయించని శాఖలు ప్రధాని మోదీ వద్దే ఉన్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహా డెబ్బై రెండు మందితో ఏర్పాటైన కేంద్ర మంత్రివర్గంలో ముప్పై మూడు మందికి తొలిసారిగా చోటు దక్కింది. అందులో ఆరుగురికి రాజకీయ కుటుంబ నేపథ్యం ఉంది. కేంద్ర మంత్రివర్గంలోని కీలక శాఖలు పాత నేతలకే కేటాయించారు. రాజ్నాథ్ సింగ్కు రక్షణ శాఖ, అమిత్ షాకు హోంశాఖ, నితిన్ గడ్కరీకి రోడ్లు, జాతీయ రహదారులు, నడ్డాకు ఆరోగ్య, సంక్షేమం, రసాయనాలు, ఎరువుల శాఖలను కేటాయించారు. తొలిసారిగా కేంద్ర మంత్రివర్గంలో చేరిన వారిలో తెలంగాణ నుండి బండి సంజయ్, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ నుంచి భూపతిరాజు శ్రీనివాసవర్మ, టీడీపీ నుంచి కె రామ్మోహన్ నాయుడు, చంద్రశేఖర్ పెమ్మసాని వంటి నేతలు ఉన్నారు. కొత్తగా ప్రమాణ స్వీకారం చేసిన మోదీ కేంద్ర మంత్రివర్గంలో ఏడుగురు మాజీ ముఖ్యమంత్రులు ఉండడం విశేషం. ఈ జాబితాలో మోదీతో పాటు శివరాజ్ సింగ్ చౌహాన్, రాజ్నాథ్ సింగ్, మనోహర్ లాల్ ఖట్టర్, సర్బానంద్ సోనోవాల్, హెచ్డి కుమారస్వామి, జితిన్ రామ్ మాంఝీ ఉన్నారు. ఇందులో ఐదుగురు సీఎంలు బీజేపీకి చెందినవారు కాగా కుమారస్వామి జేడీఎస్, మాంఝీ హిందుస్థానీ అవామీ మోర్చాకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కొత్త కేబినెట్లో చేరిన వారిలో బీజేపీ మిత్రపక్షాలకు చెందిన ఏడుగురు నేతలు ఉన్నారు. బీజేపీకి సొంతంగా కేంద్రంలో మెజారిటీ రాకపోవడంతో ఎన్డీఏలోని మిత్రపక్షాలతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. దీంతో ఎన్డీఏలోని మిత్రపక్షాలకు సైతం కేబినెట్లో చోటు దక్కింది.
కేంద్రంలో కొలువుదీరిన మోదీ త్రీ పాయింట్ ఓ కేబినెట్లో ఏడుగురు మహిళలకు చోటు దక్కింది. వారిలో ఇద్దరు cabinet హోదా పొందారు. గత ప్రభుత్వంలో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన నిర్మలా సీతారామన్తో పాటు బీజేపీ ఎంపీలు అన్నపూర్ణాదేవి, శోభా కరంద్లాజే, రక్షా ఖడ్సే, సావిత్రి ఠాకూర్, నిముబెన్ బాంభణియా, అప్నాదళ్ ఎంపీ అనుప్రియా పటేల్ మంత్రి పదవులు సొంతం చేసుకున్నారు. నిర్మలా సీతారామన్, అన్నపూర్ణాదేవి cabinet హోదా పొందగా మిగిలిన వారు సహాయ మంత్రులుగా ప్రమాణం చేశారు. గత ప్రభుత్వంలో పది మంది మహిళా మంత్రులు ఉండగా ఈసారి ఆ సంఖ్య ఏడుకు తగ్గింది. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో కొలువుదీరిన ఎన్డీఏ ప్రభుత్వ మంత్రివర్గంలో బీజేపీకి అరవై ఒక్క, ఎన్డీఏ మిత్రపక్షాలకు పదకొండు బెర్తులు లభించాయి. మొత్తం డెబ్బై రెండు మందితో మోదీ కేంద్ర cabinet కొలువుదీరగా ఎన్డీఏ ప్రధాన మిత్రపక్షాలైన తెలుగుదేశం, జేడీయూకి చెరో రెండు cabinet బెర్తులు దక్కాయి. L J P, J D S, Shiv Sena, Republican Party of India, Rashtriya Lok Dal, Apna Dal, Hindu Awami Morcha చెరో ఒక్క cabinet స్థానాన్ని దక్కించుకున్నాయి. మరోవైపు రాష్ట్రాల వారీగా చూస్తే కేంద్ర కేబినెట్లో ఉత్తరప్రదేశ్, బీహార్, మహారాష్ట్రకు మోదీ ప్రభుత్వం పెద్దపీట వేసింది. ఎనభై లోక్సభ స్థానాలున్న యూపీకి తొమ్మిది, బీహార్కు ఎనిమిది కేంద్ర cabinet బెర్తులు దక్కాయి. మహారాష్ట్రకు ఆరు, గుజరాత్, మధ్యప్రదేశ్, రాజస్థాన్కు ఐదు చొప్పున కేంద్ర మంత్రి పదవులు వరించాయి. హర్యానా, ఆంధ్రప్రదేశ్, తమిళనాడుకు మూడు చొప్పున, ఒడిషా, అసోం, జార్ఖండ్, తెలంగాణ, పంజాబ్, బంగాల్, కేరళకు రెండు చొప్పున కేంద్ర మంత్రి పదవులు దక్కాయి.
కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన వారికి ప్రధాని మోదీ శాఖలను కేటాయించారు. ముగ్గురు మాజీ సీఎంలకు తొలిసారి కేంద్ర మంత్రులుగా అవకాశం లభించగా ఏడుగురు మహిళలకు మాత్రం మంత్రి పదవి దక్కింది.